దా, దా, దా. మేము ఉండే ఐనాపూర్లో సంక్రాంతికి ఇక్కడ సిద్ధేశ్వర్ గుడిలో బాగా జాతర చేస్తారనమాట. ఇప్పుడు మేము అక్కడికే వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. జాతర దగ్గరకు వచ్చేసినాం. ఇంక రాగానే కారు కనపడింది, కారు ఎక్కేసింది. ఎక్కి రావట్లేదు. రావట్లేదని ఇంకా సర్లే ఇంకొక రౌండ్ తీసుకెళ్ళమని పంపించినాం. ఆ సౌండ్ విన్నారు కదా, ఆ జాతరలో మొత్తం ఈ కార్లే ఎక్కువ వచ్చినాయి. చిన్నపిల్లలందరూ ఇంకా దాంట్లో కూర్చోవడం పోవడం. జాతరలో హైలైట్ ఈ కారు. ఇక్కడ ఒక దున్నపోతుని ఊరేగిస్తున్నారనమాట. ఎలా ఏంటి అనేది నాకు కూడా తెలియదు. ఇట్లా అందరూ రోడ్డు మీదకి వచ్చేసి ఇట్లా ఊరేగిస్తారంట. ఊరేగింపులో భాగంగా పసుపుతో ఇలా అందరూ ఒకరికొకరు పూసుకుంటారనమాట. రోజుకొక అవతారం చొప్పున 7 రోజులు 7 అవతారాలు వేస్తారనమాట. ఊరేగింపు రోజున అందరు రోడ్డు మీదకి వస్తారు కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉండిద్ది. గుడి మాత్రం చాలా పెద్దగా ఒక కోటలాగా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో చాలా బాగుంటుంది. తిరునాళ్ళకి చాలా జెయింట్ వీల్ పెద్ద పెద్ద అన్నీ వచ్చినాయి, అన్నీ చూసినాము. వీడియో తీయలేదన్నమాట. నెక్స్ట్ కూడా వెళ్దామని Teju కొంచెంసేపు క్యాట్ దగ్గర ఆడుకొని వెళ్ళినాము జాతరకి. తిరునాళ్ళలో Tejuకి ఇలాంటి క్లిప్స్ తీసుకున్నాను, గాజులు ఇలాంటి సెట్ ఉందన్నమాట. సెట్ ఇలాంటి గాజులు తీసుకున్నాను. రేట్ తక్కువగా వచ్చాయి కాబట్టి తీసుకున్నాను, లేకపోతే తీసుకునేదాన్ని కాదు. ఇలాంటి సెట్ నాకు Tejuకి చీర ఒకటి, ఈ గాజులు తీసుకున్నాను. ఇది 150 కంటే తక్కువే పడినాయి. ఇంకా ఇయర్ రింగ్స్ చిన్నవి 10 రూపీస్ ఇవి తీసుకున్నాను. Please like, share and subscribe to my channel.